Hi friends, welcome back to our channel PK VLOGS. ఈరోజు మీకు homemade pizza ఎలా చేయాలో చూపిస్తాను. రెస్టారెంట్ టైప్లో చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఎలా చేయాలో చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఒక రెడ్ క్యాప్సికమ్ తీసుకున్నాను, గ్రీన్ క్యాప్సికమ్, అలాగే ఆనియన్, టమాటో. మీకు కావాలంటే మష్రూమ్ యాడ్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, ఆల్పినోస్ మనకు కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు. నాకు కావాల్సినవి ఇవి. అలాగే pizza టాపింగ్తో వచ్చేసి మీకు నచ్చిన బ్రాండ్ యూజ్ చేసుకోండి, నాకు నచ్చిన బ్రాండ్ యూజ్ చేస్తున్నాను. అలాగే cheese, pizza base. Pizza base ఎక్కడైనా మనకు సూపర్ మార్కెట్లో కానీ బేకరీలో దొరుకుతుంది రెడీమేడ్. ఇది ఇంట్లో చేసుకోవడం కొంచెం కష్టం. ఫస్ట్ వాళ్ళైతే బేకరీలో కొనుక్కోవడం బెటర్. ఈ షేప్లో కట్ చేసుకోండి. ఇది వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకోండి. అలాగే సేమ్ ఉల్లిపాయ కూడా రెండు ముక్కలుగా చేసుకొని కొంచెం సన్న సన్నగా, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా సేమ్ టమాటో కూడా అలాగే కట్ చేసుకోండి. మీకు ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏమైనా పన్నీర్ అలాంటివి కావాలంటే యాడ్ చేసుకోండి. ఓకే ఓకే చూపిస్తాను ఎలా చేయాలని. ఓకే, pizza టాపింగ్ తీసుకొని బాగా స్ప్రెడ్ చేయాలి. కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా మీరు వేసుకోవచ్చు. ఓకే, స్ప్రెడ్ చేసేసాను. దాని తర్వాత ఉల్లిపాయలు, అన్ని వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. ఫస్ట్ నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. దాని తర్వాత క్యాప్సికమ్స్, రెడ్ క్యాప్సికమ్స్, టమాటోస్. ఓకే, నాకు చాలు ఇన్ని వెజిటేబుల్స్. ఓకే, ఇలా కొంచెం అంతా చూసుకోవాలి ఒకసారి. ఈ చీజ్ కూడా మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. pizza చీజ్ అంటే ఎవరైనా ఇస్తారు. ఇలా కొంచెం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మధ్యలో ఎక్స్ట్రా వేసుకుంటే ఇది కరిగిపోతుంది బాగా. పిల్లలకి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా వేస్తే బాగా తింటారనమాట. ఓకే, ఇంతటితో ఇది అయిపోయింది. ఓకే, టాపింగ్ అయిపోయింది. దీన్ని మనం మైక్రో ఓవెన్లో పెట్టుకోవాలి. ఎంత టైం అనేది చూపిస్తాను మీకు. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి అన్ని మూలలు వచ్చేలాగా. ఓకే, ఒక 10 నిమిషాలు పెట్టుకోవాలి. ఓకే, 10 మినిట్స్ తర్వాత చూద్దాం. సూపర్గా వచ్చింది, చూపిస్తాను. చీజ్ అంతా ఇలా కరిగిపోవాలి బాగా, కొంచెం బ్రౌన్ కలర్ ఇలా వచ్చింది pizza. చాలా బాగా వచ్చింది. ఫుల్ చీజ్ స్ప్రెడ్ అయిపోయింది. ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, pizza చాలా బాగా వచ్చింది. చూద్దాం రండి, కట్ చేస్తాను. యాక్చువల్గా pizza కట్టర్ ఇప్పుడు అవైలబిలిటీ లేదు, నేను సిజర్తో కట్ చేస్తున్నాను, అప్పుడే బాగా వస్తుంది. ఓకే, వేడి వేడి pizza, homemade pizza, restaurant type ready. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Video end వరకు చూడండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you friends, bye bye. ఆహా, సూపర్.